అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం రేవు పోలవరం తీరంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హోంమంత్రి Vangalapudi Anitha, Kakinada city MLA Venkateswarlu, collector Vijayakrishnan హాజరయ్యారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పలు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి హోంమంత్రి బహుమతులు ప్రదానం చేశారు. రేపు పోలవరం తీరంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు హోంమంత్రి. అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో నిర్వహించడం ఉత్తరాంధ్రుల అదృష్టమన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలంతా పాల్గొనాలని హోంమంత్రి అనిత సూచించారు.
వచ్చిన తర్వాత ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి కలెక్టర్ గారు మేము అందరం కూడా దృష్టి పెట్టి దీన్ని టూరిజం డెవలప్ చేయడానికి ఈరోజు కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఈ టూరిజం డెవలప్ చేసే కార్యక్రమంలో భాగంగానే టూరిస్ట్ ప్లేసుల్లోని కూడా ఈ యోగాని పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మన కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ మనకి రాగి మాల్ట్, అంబలి, రాగి మాల్ట్కి సంబంధించి అది కూడా అంటే మన ఆరోగ్యానికి ఏం బాగుంటాయనే సంగతి కూడా ప్రమోట్ చేసి ఉంచారు. ప్రతి ఒక్కరు వెళ్ళి తీసుకొని ఇంట్లోని కూడా మనం ఇంతకు ముందు మనం చేసుకుంటే ఏదో అనుకునేవారు కదా, బయటికి చెప్పుకునే దాన్ని కూడా సిగ్గుపడేవారు అంబలి తాగుతున్నామంటే. ఈరోజు బయటకు వచ్చి స్టైల్గా రాగి మాల్ట్ తాగుతున్నాం అని చెప్తున్నారు. అదే అంబలి అంటే ఏదో అంటారు కదా, సర్కిల్ అలా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ అక్కడికే వచ్చింది. ఇంతకు ముందు కొర్రలు అవి తినేవాళ్ళు, గంటలు కొర్రలు తినేవాళ్ళని కట్టిక పేదవాళ్ళ కింద చూసేవారు. అటువంటిది ఈరోజు రైస్ తింటున్నావు అంటే అబ్బో రైస్ తింటున్నావా అని అడుగుతున్నారు అనమాట ఈరోజు. సో మళ్ళా మనకి రివర్స్ వచ్చి మన ప్రకృతి ఇచ్చే మన సంపద మళ్ళీ మనం ఉపయోగించుకునే పరిస్థితులు వచ్చినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేక దాన్ని కూడా ఉపయోగించుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా అఫీషియల్స్ అందరికీ, ముఖ్యంగా గౌరవ నరేంద్ర మోడీ గారికి.